నిజానికి మనం ఎదుర్కొనే సమస్యలు సమస్యలే కాదు, మన ఆలోచన విధానమే సమస్య. ఈ వీడియో చూడండి. పరిష్కరించాల్సిన తాళం కప్ప ఒకటే, కానీ కంటికి లెక్కలేనన్ని తాళం చెవులు మన ముందుంటాయి. ఎన్నో అవకాశాలు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇందులో ఏదో ఒకటి ఈ తాళం కప్పను తెరిచే తాళం ఉండే ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఎలా తెలుసుకోవడం? ఇతను మాత్రం మరింత లోతుగా ఆలోచించాడు. ఒక్కోసారి మన జీవితంలో చుట్టూ పరిష్కారం చూపించే దారులుగా కనిపించేవన్నీ నిజం కాకపోవచ్చు.
తాళం చెవిని ఇలాగే ఉపయోగించాలన్న ఆలోచనకే పరిమితమై ఉంటే ఇతను తాళం తెరవటానికి ఇంత కొత్తగా ఆలోచించేవాడు కాదు.
కుప్పగా కనిపిస్తున్న ఈ తాళం చెవుల్లో కాదు, ఆలోచించే విధానంలో ఉంది. అంటే మీ చేతుల్లోనే ఉంది. మీ లక్ష్యం పట్ల మీకు పూర్తిగా క్లారిటీ కావాలనుకుంటున్నారా? ఆ లక్ష్యాన్ని సాధించే మార్గాల్ని తెలుసుకోవాలని అనుకున్నా సరే, నేను కండక్ట్ చేసే 5 రోజుల ఆర్ట్ ఆఫ్ విజువలైజేషన్ ప్రోగ్రాంలో రిజిస్టర్ కండి. మీరు సాధించే మార్గాన్ని సులభంగా ఎలా సాధించాలో తెలుసుకోండి.